గ్రామీణ ఎస్బీఐ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్లో ఉచిత టైలరింగ్ శిక్షణ నెల రోజుల పాటు ఇస్తూ ఉన్నారు. మెదక్ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి యువత, వివాహిత మహిళలు 38 మంది ఈ శిక్షణలో పాల్గొని 30 రకాలకు పైగా ఈ టైలరింగ్లో నేర్చుకుంటున్నామని చెప్తా ఉన్నారు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ సంగారెడ్డి. మా సంస్థలో గ్రామీణ నిరుపేద మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇస్తున్నాము. ఇది నెల రోజుల శిక్షణ. 18 ఏళ్ళ నుండి 45 ఏళ్ళ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎలిజిబుల్. టోటల్గా ట్రైనింగ్ ఫ్రీ, భోజనం ఫ్రీ. తర్వాత వీళ్ళకి నెల రోజుల ఎండింగ్లో ఎగ్జామ్ పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శిక్షణ సర్టిఫికేట్ కూడా ఇస్తాము. ఈ శిక్షణ కుట్టు మిషన్లో ఎలా పనిచేయాలో తెలియతో పాటుగా మార్కెటింగ్ మేనేజ్మెంటు, తర్వాత ఒక వ్యవస్థాపకురాలుగా ఎలా ఎదగవచ్చు కూడా మేము నేర్పిస్తాం. దీన్ని ఈడిపి క్లాసెస్ అంటాము. ఇది సంగారెడ్డి, మెదక్ జిల్లా వాసులు ఎవరైనా కూడా రావచ్చు. అయితే మున్సిపాలిటీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఈ ట్రైనింగ్లో నెల రోజుల ట్రైనింగ్లో అంతా ఎలా నేర్చుకుంటారు, గవర్నమెంట్ సంస్థ అని కొంతమంది అనుమానంతో వస్తారు. కానీ చివరికి వచ్చేటప్పటికి చాలా కాన్ఫిడెన్స్ తోటి ఆనందంగా బయటకు వెళ్తారు. మా దగ్గర నేర్చుకొని నెలకి 20-30 వేలు సంపాదించేవాళ్ళు కేవలం ట్రైనింగ్ టైలరింగ్లో గ్రామాల్లో నివసించే మహిళలు, గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా నెలకి 10 నుంచి 30 వేల దాకా సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
రాణి, నేను జహీరాబాద్ నుండి వచ్చాను. ఇక్కడ పిల్లలకి ట్రైనింగ్ ఇస్తుంటాను ఎస్బీఐ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో. అందరికీ ఫ్రీనే. ఇక్కడ వచ్చే వాళ్ళకి మేము సీజర్స్, థ్రెడ్స్, క్లాత్ అన్నీ కూడా ఫ్రీగానే ఇస్తాము. ఇంకా వాళ్ళకి కటింగ్స్ అయితే మాకు లేడీస్కి సంబంధించినవి స్కూల్ యూనిఫామ్స్, బ్లౌజులలో అయితే ఒక 8 రకాలు చెప్తాను. ఇంకా వాళ్ళకి డ్రెస్సులలో ఒక 3, 4 రకాలు చెప్తాను నేను. ఇంకా జెంట్స్ దాంట్లో అయితే school uniform shirt, school uniforms కూడా చెప్తాను, బేబీ ఫ్రాక్స్. ఇంకా ఇక్కడ పిల్లలకి మళ్ళీ లాస్ట్లో వెళ్ళేటప్పుడు వీళ్ళకి ఫుడ్ అంతా ఫ్రీనే, హాస్టల్లోనే ఉండొచ్చు. ఇంకా వీళ్ళకి వెళ్ళేటప్పుడు ఒక కిట్ ఇస్తామన్నమాట, టూల్ కిట్. పిల్లలు ఇప్పుడు ఈసారి 35 ఉండ్రి, ఒకరు డిస్కంటిన్యూ అయినరు. 18 మెంబర్స్ హాస్టల్లో ఉంటుండ్రు. తక్కిన వాళ్ళు ఇంకా వాళ్ళ పరిస్థితులను బట్టి ఇంటి నుంచి వస్తారు.
డిస్ట్రిక్ట్ సంగారెడ్డి. మేము ఇక్కడికి టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చినాము. మాకేం రాకుండే ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి, మంచిగా నేర్పిస్తారు. ఇప్పుడు మేము కుట్టగలుగుతున్నాము. అందరికీ నేర్పాలని గిట్ట మేము అనుకుంటున్నాము. అంత పర్ఫెక్ట్గా మేడం సారు అందరూ ప్రోత్సహిస్తున్నారు. మంచిగా మంచిగా నేర్చుకుంటున్నాము. మా కాళ్ళ మీద మేము నిలబడతామనే నమ్మకం ఇక్కడికి వచ్చినాక కలిగింది. ఇంకొకరికి 10 మందికి గిట్ట మేము పని చేపియాలని అనుకుంటున్నాము.